తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
పశువుల పాకపై పిడుగుపడి 1,50,000 విలువ చేసే పశువులు మృతి. ఈ రోజు వీచిన గాలులకు వర్షానికి బాపట్ల జిల్లా చీరాల మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన రైతు పిట్టుపోతురాజు పశువుల పాకపై పిడుగుపడి 1,50,000 రూపాయల విలువ చేసే పశువులు మృత్యువాత పడ్డాయని ఆయన వాపోయారు.
ఎద్దుల మీద, నా పేరు పిట్టుపోతురాజురెడ్డి, వ్యవసాయం చేసుకుంటాం. ఎద్దుల మీద పిడుగు పడిందండి. రెండు ఎద్దులు చనిపోయినాయి. పైనుంచి పడింది పిడుగు.
చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ నవ్వుల దినోత్సవం. చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ మాట్లాడుతూ జీవితంలో ఆనందానికి నవ్వు ఒక ఔషధం, జీవితంలో ఒత్తిడి తగ్గించుకోవడానికి నవ్వు ఒక ఆయుధం అని తెలిపారు. అదేవిధంగా మా సభ్యులు గోలి మల్లికార్జునుడు, ముంగిర శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా 9వ రోజు ఉచిత మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి 4,200 రూపాయలు, కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి బస్తా బియ్యం వితరణ చేశారు. అదేవిధంగా చీరాల బాయ్స్ హైస్కూల్ గ్రౌండ్ నందు 19 రోజుల నుండి వాకర్స్ క్రీడాకారుల దాహార్తిని తీర్చుటకు మంచినీటి క్యాన్లు ఏర్పాటు చేయించమన్నారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, గ్రంథినారాయణమూర్తి, వీరాంజనేయులు, శ్రీరామ్ రమేష్, డివి సురేష్, చెంగలరాయుడు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి రాదేమిటి గాలి అనేది కనుక చెప్తే అది బండబూతే. ఇప్పుడు చల్లగా లేస్తుంది.
చల్లగా లేస్తున్నది, చల్లగా లేస్తున్నది.
చల్లగా లేస్తుంది.
ఇటు రాదెంగాలి, ఇటు రాదేం గాలి, ఇటు రాదేం గాలి, చల్లగా లేస్తున్నది, చల్లగా లేస్తున్నది.
చల్లగా లేస్తున్నది.
అబ్బా, వాడు ఇటు రాదే, ఇటు రాదేంటి గాలి, ఇటు రాదేంటి గాలి, తప్పేమల్లా, ఇటు రాదే.
అదేం గాలి? అదేంటి కాదు, అక్కడ మీరే.
మెడికల్ షాప్కి వెళ్ళి ఈ మందు ఉన్నదో లేదో కనుక్కొని రారా అన్నాడు. మందు ఉన్నదో లేదో కనుక్కొని రారా అన్నాడు. కనుక్కొని కొనుక్కొని అన్నావు నువ్వు, అందుకని కొనుక్కొని వచ్చాను.
వీడు కొనుక్కో కొనుక్కోను ఒక అక్షరం తేడా అంతే.
పిల్లలందరూ ఇప్పుడు అమెరికాలో నుండి వచ్చినాడు ఒకడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి మామూలుగా అమెరికన్ ప్రొనౌన్సియేషన్లో మాట్లాడతా the sky is blue అన్నాడు. మనలాంటి వాళ్ళు ఏమనుకున్నా, ఏమో దోసకాయ బ్లూ ఎందుకు ఉండిదిరా బాబు, ఇది కొంచెం ఎల్లో కదా మనం పుట్టినప్పటి నుంచి, వాడేని the sky is blue అంటున్నాడు.
ప్రేమలేఖ రాసింది. నీవు నా ఎదురుగ్గా ఉన్నావని అనుకుంటే, నువ్వు నా ఎదురుగ్గా ఉన్నావు అనుకుంటే నీ యొక్క లెటర్ చదువుతాను. నువ్వు నా ఎదురుగ్గా ఉన్నావు అనుకుంటే నీ లెటర్ చదువుతాను. నిన్ను నేను నా ఎదురుగ్గా ఊహించుకుంటే నేను కళ్ళు మూసుకుంటాను. నీ యొక్క సౌండ్ వినాలంటే, నీ యొక్క సౌండ్ వినాలంటే నేను కుక్క మీద రాయేస్తాను.
బొబ్బో అని అరుస్తుంది కదా.
అంటే వాడి సౌండ్ అలా ఉంటుంది. వస్తే తేడా ఏంటో, అమ్మాయి వచ్చింది, పెళ్లి చేసేసారు, అమ్మాయి ఇంటికి వచ్చింది.
చెప్పు చెప్పు.
ఏమ్మా ఏంటి ఇంటికి వచ్చావు? అల్లుడు గారు ఏరి, అల్లుడు గారు ఏరి, అల్లుడు గారు ఏరి, అల్లుడు గారు. ప్రతిరోజు మీ ఇద్దరు తగులాడుకుంటే సర్దుకొని వెళ్ళవే అనేవాడు, సర్దుకొని వెళ్ళవే అనేవాడు, ఇవాళ సర్దుకొని వెళ్ళవే అనేవాడు అన్నాడు. అందుకని సర్దుకొని వచ్చాను అన్నాడు. సర్దుకొని వచ్చాను అన్నాడు.
బాగుంది బాగుంది.
కాకమిస్తే కూకు బదులు కాకోస్తుంది కో పెట్టింది.
అయ్యా అది కాదు, మన శివాంజనేయ ప్రసాద్ గారిలో ఇంకో కోణ
సర్దుకొని పోవే, సర్దుకొని పోవే. రాస్తాను, జాగ్రత్త వినండి. నిన్ను నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను గనక నీ పేరుని గాలిలో రాస్తాను. అది గాలికి ఎగిరిపోయింది. ఇక్కడ మనకి గాలి వస్తుంది కదా, గాలి. ఇంకా ఎక్కువగా ప్రేమ ఎక్కువగా ఉంది కనుక మనవాడు పెట్టిన సముద్ర స్నానం, సముద్రం దగ్గర ఒడ్డున నీ యొక్క పేరుని ఇసుకలో రాశాను. అది వైపుడి విత్ వేవ్స్, అదే
అలల్లో కొట్టుకుపోయింది, అలల్లో కొట్టుకుపోయింది.
ఇంగ్లీష్లో వస్తా ఉన్నాను. ఇక్కడ ఇంపార్టెంట్, ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నాను కనుక నీ యొక్క పేరుని నా హృదయం మీద రాసుకున్నాను. Immediate I got heart attack.
ఒక ప్రేమ గాలిలో కలిసిపోయింది, ఒక ప్రేమ గాలిలో కలిసిపోయింది, ఒక ప్రేమ మూడో ప్రేమ హార్ట్తో బాగా ఎక్కువ ప్రేమిస్తే హార్ట్ అటాక్ వస్తుంది.
కాదు,
అట్లా కాదు, ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నాను కానీ నీ పేరుని నా హార్ట్ మీద రాసుకున్నాను.
Immediately I got heart attack.
Heart attack వచ్చింది.
ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నారు కనుక, ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నారు కనుక.
మన వాకింగ్ మిత్రులు మన గోలి మల్లికార్జునుడు గారు మరియు ముంగిర శ్రీనివాసరావు గారు పుట్టినరోజు సందర్భంగా మన గోలి మల్లికార్జునుడు గారు స్నాక్స్ అరేంజ్ చేస్తున్నారు.
వచ్చారు, అదో ఆయనే.
ఈ రోజు 9వ రోజు మజ్జిగకి ఆయన 2,800 రూపాయలు స్పాన్సర్ చేశారు. వారు ఇప్పుడు మనకి స్నాక్స్ కూడా ఏర్పాటు చేశారు. అలానే ముంగిర శ్రీనివాసరావు గారు వారి పుట్టినరోజు సందర్భంగా కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం ఇచ్చారు. అలానే మజ్జిగకి 1,400 రూపాయలు ఇచ్చారు. అలానే వారు కూడా బనానా సేవ్ తీసుకొని వచ్చారు. ఈ ఎక్సర్సైజ్ అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ 1980 1981వ సంవత్సరం విద్యార్థులు చీరాల ప్రకాష్ అవెన్యూలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1980 1981వ సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు అందరం ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా వివిధ హోదాల్లో ఉన్నాం. ఈ సందర్భంగా మాకు విద్య నేర్పిన గురువులను సన్మానించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వెంకన్నకు హృదయపూర్వక అభినందనలు అని తెలిపారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. భాగధేయేనైవేన ప్రణయతే. బ్రాహ్మణానుషేయోద్ధరే. బ్రాహ్మణో వై సర్వా దేవతాః. సర్వాభిరేవైనందే.
దుష్యవనం పృతనాషాఢైభ్యోऽస్మాకం సేనావతు ప్రయుత్సు.
యత్రాసాన్నేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞః పురగేతు సోమః.
దేవసేనానామవిభంజతీనాం జయంతి.
ఈరోజు 1980-81 10th class batch వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ ఈరోజు ప్రకాష్ అవెన్యూ దాంట్లో కలిసినందుకు మాకు అంత సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా 45 సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. అయితే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరం కూడా ఆప్యాయంగా కలుసుకున్నందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలి. తర్వాత ముందు ముందు కూడా అందరు ఫ్యామిలీస్ తోటి కూడా వచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అందరూ కూడా పాల్గొని చాలా సంతోషంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈపురుపాలెం జిల్లా పరిషత్ హై స్కూలు 1980-81 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ స్టూడెంట్స్ అందరము కలవడం చీరాల్లో చాలా సంతోషంగా ఉంది. దాదాపు 45 సంవత్సరాల తర్వాత మేమందరం ఒకసారి కలవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో గెల్లి వెంకన్న మళ్ళీ మన మిత్ర బృందం అంతా కూడా చాలా సహకారం చేశారు. వాళ్ళ శ్రమ వల్లే మేమందరం ఈరోజు కలవడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరము వీలైతే ఫ్యామిలీస్తో కూడా కలవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఇప్పటికి మేమందరం కలిసి 45 సంవత్సరాలు అయింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది. మాతో మా గురువులు ముగ్గురు, వెంకయ్య గారు, హెడ్ మాస్టర్ సంగయ్య గారు, తాతిరెడ్డి గారు, ముగ్గురు కూడా మా యందు దయ ఉంచి ఈ ఫంక్షన్కి హాజరయ్యారు. చాలా సంతోషం. ఈ ఫంక్షన్ వారికి జరపాలని నా ఆకాంక్ష. ఈసారి ఫ్యామిలీతో జరుపుతాము. అందరికీ ధన్యవాదాలు.
మేమందరం అతి చిన్న వయసులోనే 15 సంవత్సరాల వయసు అప్పుడు కలుసుకొని ఎవరి యొక్క విద్యాభ్యాసాల కోసమై ఎవరంతగా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. కానీ ఈనాడు 60 సంవత్సరాలు వచ్చే నాటికి 45 సంవత్సరాల వ్యవధిలో మేమందరం కలుసుకోవడము ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ కాలానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆనాడు ఇచ్చినటువంటి మా విద్యాభ్యాసాలను పరిగణనలో తీసుకొని ఉన్నతమైన విద్యా ఉన్నతమైన విద్యలు అభ్యసించి ఉన్నతమైనటువంటి స్థానాల్లో వాళ్ళ యొక్క జీవితాలను కొనసాగించుకుంటూ ఈ రోజున ఈ 1925 5వ నెల 4వ తారీఖు నాడు ఇక్కడ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ గెట్ టుగెదర్ అనే ఒక కార్యక్రమం గెల్లి వెంకన్న ఆధ్వర్యంలో ఆదినారాయణ వీళ్ళందరి యొక్క మా యొక్క మిత్రుల యొక్క శ్రేయస్సు కోరుతూ శ్రేయస్సు సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టాం. కానీ ఈనాటికి 60 సంవత్సరాల వయసులో కూడా అందరూ చాలా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాలు వెచ్చించినటువంటి ఆనాడు 80-81 కాలంలో ఉన్నటువంటి ఆ వయసులోనే ఉన్నట్టుగా ఉంది. కానీ ఈనాడు వృద్ధాప్యం వచ్చినట్టుగా ఒకరి ముఖంలో కూడా మాకు అవపించట్లేదు. కానీ అందరూ ఎంగలాగానే వీళ్ళకి కనపడుతున్నారు. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వీళ్ళకి ఆరోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను ప్రసాదించి మాకు విద్యాభ్యాసాలు ఇచ్చినటువంటి సంగయ్య మాస్టర్ గారికి, తాతిరెడ్డి మాస్టర్ గారికి, మా డ్రిల్ మాస్టర్ గారి, వెంకయ్య మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళు ఇచ్చినటువంటి విద్యలోనే మేము ఈనాడు ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళు నడిపినటువంటి నడక, విద్య, సంస్కారం, సమయ వినయం, విధేయతలతోటి మేము ఈనాడు కూడా కొనసాగుతూ మంచి మంచి అభ్యాసంతో ఈనాడు మాతో చదువుకున్నటువంటి స్త్రీలు కూడా వాళ్ళు కూడా ఉన్నతమైన చదువుల్లో రాణించి వాళ్ళు మంచి యంగలో ఉన్నారు. కానీ వృద్ధాప్యంలో నాకు అవపలేదని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క తోటి విద్యార్థులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను విరమించుకుంటున్నాను.